హలో అండి, కదంబ పుష్పాలు పూజకు చాలా మంచిదని ఈ మధ్య కాలంలోనే నేను చాలా వింటున్నాను. ఈ చెట్టు మా ఇంటికి దగ్గరలోనే ఉంది, కానీ నేను వచ్చి 2.5 ఇయర్స్ అవుతుంది, కానీ అసలు ఎప్పుడూ నేను ఆ చెట్టుని చూడలేదు. రోజు ఆ చెట్టు పక్క నుంచే మా పిల్లల్ని స్కూల్కి దింపుతాను, స్కూల్ నుంచి తీసుకొస్తాను. కానీ ఆ చెట్టు కదంబ చెట్టు అని చెప్పి నాకు అస్సలు ఇప్పటి వరకు తెలియదు. మొన్న ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, వైర్ల మీద చెట్టు పడిపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి తీపించేశారు కొమ్మలన్నీ. ఇంకా కొమ్మల్లో కాయలన్నీ మా పిల్లలు బాల్స్ లా ఆడుకుంటే అడిగాను, ఏంట్రా ఈ బాల్స్ కదంబ పుష్పాలు కదా, ఎక్కడిది చెట్టు అంటే మా పాప చెప్పింది పలానా దగ్గర ఉందని చెప్పి. సర్లే అని చెట్టు దగ్గర కూడా వెళ్ళి చూసాను, అన్ని గ్రీన్ కలర్ లోనే ఉన్నాయి కాయలు. ఏంటి అసలు ఇవి గ్రీన్ కలర్ లోనే ఉంటాయా, ఫ్లవర్స్ లా అవ్వవా, ఇన్ని రోజులు ఒకవేళ అయితే మాకు ఎందుకు తెలియదు అని అనిపించింది. ఇంకా అప్పటి నుంచి వదిలేశాను. ఇవాళ వినాయకుడిని పంచిపెడుతున్నారు తీసుకొచ్చేసి. సరే అవి తీసుకుందామని చెప్పి వెళ్తే ఇవి ఎల్లో కలర్ లో కనిపించాయి. ఇంకా అవి చూసిన వెంటనే చాలా హ్యాపీగా అనిపించింది. సర్లే ఏదైతే అదైందని చెప్పేసి అని వెళ్ళి ఆవిడని అడిగితే మాకు కూడా కావాలి కదమ్మా, ఒక్కటే కోసుకోమన్నారు. ఇంకా ఒక్కటైతే కోసుకొని వచ్చేసాను. Bye bye.